రైట్.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈడు నా చెడ్డి దోస్తు షేక్ మాజీద్. నాన్న పేరేమంటే సాయబ్ హుసేన్. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినాం. నేను మంచిగున్నా చెడ్డగున్నా నాతోటి, నన్ను ఇడిచిపెట్టలే, ఎప్పుడు నాతోటే ఉన్నాడు. కానీ వీడు నన్ను ఇడిచిపెట్టి వేరేటోళ్ళని బాగా మందిని నమ్మి మోసపోయిండు. అయితే వీనికి నలుగురు పిల్లలు. రేపు వీని బిడ్డది పెళ్ళి ఉంది 10 తారీఖు నాడు, మే 10 తారీఖు నాడు. అయితే వీడు ఆర్థికంగా కొంచెం నష్టపోయి ఉన్నాడు. నన్ను సాయం అడుగుదామని లోపల ఉంది కానీ మోమాటం కొద్దీ అడగలేకపోతుండు. రెండు మూడు సార్లు ఫోన్ చేయగానే నేను అర్థం చేసుకున్నా, వీడు ముస్లిం, నేను హిందూ, మాకు అట్లా ఏం లేదు, మేము అన్నదమ్ముల లెక్క కలిసి పెరిగినాం. ఇప్పటికీ 40 సంవత్సరాల నుంచి అదే రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాం. వీడు ఎప్పుడు కూడా నాకు ఇది కావాలని మనస్ఫూర్తిగా అడగలేని మోమాటస్తుడు బాగా. ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చి ఏడ్చుకుంటా, అది ఏమైందిరా అంటే చెప్పలేని పరిస్థితి, ముఖంలో ఆ బాధ చూడలేక నేను ఇప్పుడు ఈయనకి 1 లక్ష రూపాయలు సాయం చేస్తా, నాకు మళ్ళీ ఈరా అని చెప్తా. కానీ రేపు పొద్దున వీడు ఇయ్యలేని పరిస్థితులల్లా ఆ డబ్బులు వీడి ఇయ్యలేని పరిస్థితి వచ్చినప్పుడు, అయిపోయిందా?
130.
ఉందా?
ఇంకా 20 నిమిషాలు, 20 సెకండ్లు.
ఓకే. ఇయ్యలేని పరిస్థితి ఉన్నప్పుడు మా రిలేషన్ ఖరాబ్ అవుతుంది. అందుకే ఈ బిడ్డ పెళ్ళికి నా వంతు సాయంగా ఒక 20,000 రూపాయలు నేను ఈరోజు ఇస్తున్నా నా తమ్మునికి. అది కూడా నా బిడ్డ లెక్కనే. నా వంతు సాయం నేను చేసిన. ఆ 20,000కు ఏమొస్తాయని మీరు కూడా అనుకోవచ్చు, కానీ 20,000కు 3, 3.5 క్వింటాల మంచి బియ్యం వస్తాయి.